పెద్దలందరికీ నమస్కారం అండి. Bakti sadhanam శ్రీ పండర రాధాకృష్ణమూర్తి గారు నాలుగైదు అంశాలు ఇచ్చారు. ఈరోజు ప్రణాళికలో భాగంగా మొదటిది, కలియుగంలో మానవుల స్థితిగతులు. శార్దూలం. తా మోక్షంబు నొసంగి మానవునిగా దైవము సృష్టింపగా తామే దైవమటంచు దల్చి భువి నుత్పాతంబు సృష్టించుచున్ భూముల్ మృంగుచునొక్క పెట్టున వడెన్ పుణ్యాత్ములై వెలుగుచున్ క్షామంబున్ గునిదెచ్చు వీరే ప్రజకును సంపాదనే ధ్యేయమై. రెండవ అంశం, రిజర్వేషన్ లేని వారి విద్యా వ్యవస్థ గురించి ఉత్పలమాలలు. భారతదేశమందు ప్రజ బాధల కోర్చుచు సాగుచుండగా దూరము చేయ బాధలను దూర విశాలపు దృష్టి పెట్టుచున్ కోరగా న్యాయమార్గమున కోర్కెలు తీర్చగా కొంతమందికి భూరిగా నష్టపోతిమని బోరున నేర్చిరి భిన్న జాతులను, అంటే వేరే వారు వాళ్ళకి అవకాశం రాలేదని చెప్పేసి ఏడ్చారని. మూడవది, పొలాల అమావాస్యపై స్వేచ్ఛ చందం తేటగీతి. దుక్కి దున్నక రైతులు చక్కగాను మగువలెల్లరూ పూజించి మడిని విడక, మడి అంటే పొలం, భువి పొలాల మాత కిరణం మృక్కుచుండ అన్నపూర్ణగ భారతి అలరుచుండే. నాలుగు, చిన్నాభిన్నమవుతున్న నేటి వివాహ వ్యవస్థ శార్దూలం. కామోద్రేకులు వంచనాపరులిలన్ కన్నేసి లోగుట్టుగా నియమంబుల్ విడి పెద్దవారి మనసులు నిక్కంబు నియమార్చుచున్ ప్రేమల్ దోమలటంచు వీరు వధువున్ వేధించి వెంటాడుచున్ కామోద్రేకము తీర వారి బ్రతుకున్ కార్చిచ్చు రాజేతురే. పిఎల్ నాగేశ్వరరావు, హైదరాబాద్. స్వస్తి.